మహేశ్వరి గారు, మీరు ఇంత తోట పెంచుతురు కదా, మీకు కష్టం అనిపించట్లేదా?
టైం పాసే కదండి.
Time pass, time పాసే, కానీ అన్ని అరేంజ్ చేసిస్తే టైం పాస్.
time time పాసే. ఏ
అందులో తిరగడము, పోనీలే ఇన్ని నీళ్లు పోద్దామంటే టైం పాస్. కానీ ఇంత తోటను ఇలా కాయించడం, పూయించడం, మట్టి తీసుకురావడం, ఎరువులు తీసుకురావడం, కషాయాలు చేసుకోవడం, మొక్కలను ఇంత ప్రేమగా పెంచడం అంటే చాలా కష్టమే కదా.
మా సార్ హెల్ప్ చేస్తారండి. మా మట్టి కలపటము, అన్ని ఎరువులు అవి కలపటము అన్నీ ఆయన చేస్తారు.
ఆ ఆ
నేను మొక్కలు పెట్టడము, నీళ్లు పెట్టడము నా డ్యూటీ.
మీరిద్దరే చూసుకుంటారు తోటంతా.
మేమిద్ద మేమిద్దరమే చూసుకుంటాం. వేరే మనుషుల్ని ఎవరిని పిలవం.
ఉమ్,
వాళ్ళ వెనకే తిరగాలి, రోజంతా చేయాలి కదా. రోజు ఒక గంట అయితే టైం పాస్ అవుతుంది. Morning seven fifteen, seven seven thirty అట్లా వస్తాం.
ఉమ్, ఆ.
నైన్ థర్టీ వరకు ఉంటాం. ఈవినింగ్ కూడా అట్లా ఫైవ్ టు సిక్స్, సమ్మర్ అయితే ఫైవ్ టు సెవెన్ ఉంటాం.
మీకు మంచి కాలక్షేపం,
మంచి కాలక్షేపం. పొద్దున ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు టైం పాస్.
మంచి అలవాటండి ఇది. ఎందుకంటే ఎక్కడో కూర్చొని ముచ్చట్లు పెట్టే కన్నా ఆ
టీవీ చూసే అలవాటు లేదు, ఫోనుల్లో ముచ్చట్లు లేవు, కాబట్టి ఇదే టైం పాస్ మాకు.
మంచిగా పచ్చదనం, మంచి ఆక్సిజన్ పీలుస్తుర్రు మీరు.
అవును.
మనకు ఆక్సిజన్ దొరకడం చాలా కష్టం. చాలా మంది డబ్బులు పెట్టి కొని ఆక్సిజన్ తీసుకుంటారు. కానీ మనకి ఇట్లా ఫ్రీగా ఆక్సిజన్, ఫ్రీగా కూరగాయలు, ఫ్రీగా అంటే మనం కష్టపడితేనే వస్తున్నాయి.
అవునవును. అవును. అవును.
కానీ ఇలాంటి టాలెంట్ కూడా అందరికి ఉండదు కదా. కానీ మీరు చాలా చక్కగా పెంచుతుర్రు. మీకైతే ఇలా పెంచుతున్నందుకు మరీ మరీ మీ ఇద్దరు దంపతులకు ధన్యవాదాలు.